ఆత్మ విషయములో దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నాకు తెలుసు అని అనటం కంటే నాకేం తెలీదు అని ప్రభు సన్నిధిలో కూర్చునేవాడు ధన్యుడు. చాలామంది నాకంతా తెలుసు అంటారు. మోషే సాత్వికుడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. సాత్వికుడు అంటే లర్నర్, నేర్చుకునేవాడు. ఎప్పుడూ కూడా మనం నేర్చుకునేవారిగా ఉండాలి, కానీ నాకు తెలుసు అని మాత్రం ఎప్పుడు అనకూడదు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నాకేమీ రాదు, నాకేం తెలియదు ప్రభువా, నాకు నేర్పించు, నాకు బోధించు, నేను నీ కొరకు నీ సాక్షిగా నిలబడతాను, వాడబడతాను అని ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే మనల్ని మనము దేవుని సన్నిధికి, దేవుని చేతులకు అప్పగించుకుంటామో, ఆత్మ విషయంలో దీనత్వం కలిగినప్పుడు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంట. అలాంటి వారు పరలోక రాజ్యానికి. ధనవంతుడు, బీదవాడు. ధనవంతుడేమో నాకు అన్నీ తెలుసు అని అంటా ఉన్నాడు. బీదవాడు వచ్చేటప్పటికి ఏమంటున్నాడు? ఆకాశము తట్టు కనులెత్తుటకైనను నాకు అర్హత లేదు అంటున్నాడు. చివరికి ధనవంతుడు చనిపోయాడు, అతడేమో అగ్నిగుండంలో పడవేయబడ్డాడు నరకంలో. బీదవాడు చనిపోయాడు, అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. పూర్ ఇన్ స్పిరిట్, తగ్గింపు స్వభావం ఉంటుందో అలాంటి వారు పరలోక రాజ్యానికి అర్హులవుతారంట. హల్లెలూయా.